సంగారెడ్డి జిల్లా ఉమ్మడి పుల్కల్ మండలంలోని వివిధ గ్రామాలలో అయోధ్య రామ జన్మభూమి అక్షింతలు మండలంలోని ప్రతి గ్రామాన ఊరేగింపు జరుగుతోంది. అయోధ్య రామ జన్మభూమి కార్యక్రమం ఎంతో కష్టపడి రామ జన్మభూమి గురించి వచ్చిన మనకల జనవరి 22 తారీఖున రామ జన్మభూమి పూజా కార్యక్రమాలకు అక్షంతలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే అయోధ్య నుంచి వచ్చిన అక్షంతల శోభాయాత్ర కొనసాగడం జరుగుతుంది. అలాగే అయోధ్యలో స్వామివారు ఆలయ పర్వతంలో ఉంటారు. రకరకాలుగా తపశక్తితో తపస్సు చేస్తూ ఆ యొక్క స్వామి ఆశీస్సులతో భవ్యమైన మందిరాన్ని నిర్మించుకోవటం మరియు అక్కడ అయోధ్య రాముల వారికి ఒక రేకుల షెడ్డులో ఉన్నప్పటికీ రామ మందిరం నుంచి వచ్చిన అక్షింతల శోభాయాత్ర కొనసాగడం జరుగుతుంది.
స్వామివారు చెప్పింది కరెక్టే. చెర నుండి ఇప్పుడు బయటకు వచ్చిన స్వామి ఆయన పంపిన అక్షంతలు ప్రతి గడప చేరుతున్నాయి. ఇది ఎంత పెద్ద విషయం చూడండి. అయోధ్య నుండి చౌటకూరు రాక ప్రతి ఇంటికి అక్షంతలు మామూలు మాట కాదు అది. దైవ సంకల్పం లేనిది ఆ పని చేయలేము. ఇంతమందికి అందరికీ ఈ అక్షంతలు ఏం చేయాలంటే మనం 3 ఏళ్లతో ఒక్కొక్క ఇంటికి ఇస్తాం. మీరు కూడా మండలంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన ఇంట్లో ఆ అక్షంతలను మనము పెళ్లిళ్ళకు వాడుకోవచ్చు, శుభకార్యాలకు వాడుకోవచ్చు. మనం నెత్తి మీద వేసుకోవాలి, రాముడు వేసినట్టు లెక్క. రెండు, మనం అయోధ్యకు పోయేటప్పుడు ఈ అక్షంతలు తీసుకొని పోయి స్వామివారికి మళ్ళీ ఒకసారి సమర్పిస్తే, అయ్యా అని నువ్వు ఇచ్చిన ఆశీర్వచనంతో చల్లగా బతికినాం, చల్లగా బతుకుతాం, మా పిల్ల పాపలు కూడా చల్లగా ఉంచు, ఇగో నీ దగ్గరికి మళ్ళీ వచ్చినాం స్వామి అని చెప్పి మన మనసుతో అనుకుని అక్కడ ఒక్కసారి జై శ్రీరామ్ గట్టిగా నుండి, మనకు సమయం లేదు. జై శ్రీరామ్. ఒక్కసారి తన మాటగా సుభాష్ అన్న ఒక్క ముచ్చట చెప్పాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఈరోజు సంబంధించిన అయోధ్య అక్షంతల కార్యక్రమం శోభాయాత్ర కొనసాగుతుంది. అయోధ్య లోపల అనేక మంది స్వామీజీలు ఈరోజు హిమాలయ పర్వతాలు ఉంటారు. రకరకాలుగా వారి యొక్క తపశ్శక్తితోటి తపస్సు చేస్తూ ఆ యొక్క స్వామీజీల ఆశీర్వాదంతో భవ్యమైన మందిరం ఇవాళ నిర్మించుకుంటున్నాం. ఎందుకంటే మార్గదర్శక మండలి అంటూ ఉంటుంది స్వామీజీకి సంబంధించి. వాళ్ళ ఆలోచన మనం బయట పనిచేస్తాం, వాళ్ళు ఏది చెప్తే అది మాత్రం పనిచేస్తాం. కాబట్టి ఆ స్వామీజీ అందరూ కలిసి ఏం చేశారంటే, ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు తాత్కాలికంగా ఒక షెడ్డులో ఉన్నారో, రాముల వారు ఉన్నారో, వారి యొక్క పాదాల దగ్గర చేసిన అక్షంతల పూజ కార్యక్రమమే అయోధ్య నుంచి హైదరాబాద్కు, హైదరాబాద్ నుంచి సంగారెడ్డి, సంగారెడ్డి నుంచి ఇవాళ చౌటకూరుకు రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అక్షంతలు ఏమంటే అన్ని గ్రామాలకు వెళ్ళాలి, అన్ని గ్రామాలకు వెళ్ళాలి. ఈ వెళ్ళి అక్షంతలు ఏ ఊరికైతే వెళ్తాయో ఆ ఊరికి వెళ్ళినాక ఊరు పెద్ద మనుషులు అందరూ ఒక చిన్న మీటింగ్ పెట్టుకొని ఆ ఊరు అక్షంతలు ఏ విధంగా పంచాలని చెప్పి మాట్లాడుకొని ఏ వారం వీలైతుందో ఆ వారం ఊరు మొత్తం సాన్పు చేసుకొని ఊరు మొత్తం శుభ్రంగా ఉంచి ప్రతి ఇంటికి అక్షంతలు పంచాలి. అక్షంతలు పంచినాక మళ్ళీ ఊరు వాళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టుకోవాలి. మీటింగ్ పెట్టుకుని ఏమంటే 22వ తారీఖున రాముల వారి యొక్క బలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. బాలరాముని యొక్క ఆ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం గురించి ఏ విధంగా కార్యక్రమం చేయాలని అందరు కూర్చొని మాట్లాడుకొని ఒక టెంపుల్ దగ్గర అందరు కూర్చోవాలి. ఆ రోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు శ్రీరామ జపం చేయాలి, భజన చేయాలి. అక్కడ రాముని యొక్క ఎట్లా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అవుతుందో దాన్ని చూడాలి. తర్వాత మన ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ యొక్క అక్షంతలు మన నెత్తి మీద వేసుకోవాలి. అంటే రాముడు అయోధ్య లోపల అక్కడ స్థాపితమైన తర్వాత మన నెత్తి మీద అక్షంతలు వేసుకోవాలి. దాని తర్వాత సాయంత్రం ప్రతి ఇంటి ముందట 5 దీపాలు వెలిగించాలి. అంటే దేశం మొత్తం దీపావళి పండుగ కావాలని స్వామీజీల యొక్క ఆదేశం. కాబట్టి మన ఇంటి ముందర కనీసం 5 దీపాలు వెలిగించాలి. ఇంటికి లైట్లు వేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు, టపాకాయలు కాల్చుకోవచ్చు. ఎందుకంటే భవ్యమైన రామ మందిరం నిర్మించబడి అందులో బాలరాముని యొక్క విగ్రహం ప్రతిష్టాపన కార్యక్రమం అవుతుంది. అంటే అయోధ్య కేంద్రంగానే ఈ దేశంలో పరిపాలన జరగబోతుంది. కాబట్టి ఆ రోజు మనం దీపాలు వెలిగించుకోవాలి. ఆ రోజు రామునికి పట్టాభిషేకం అయితే దేశం మొత్తం కూడా రాముని పరిపాలన దేశం మొత్తం కూడా దీపాల పండుగ జరుపుకున్నారు, దీపాలు వెలిగించారు. కాబట్టి అదే విధంగా మనం కూడా దీపాలు వెలిగించాలని చెప్పేసి సాధు సంతుల యొక్క ఆదేశం. కాబట్టి ఆ విధంగా కొనసాగుతుంది. కాబట్టి ఆ విధంగా మనం పనిచేయాలి. అనేక మంది అనేక రకాల త్యాగాలు చేశారు. కోట్లాది మంది యొక్క ఆలోచన, కోట్లాది మంది యొక్క
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఒక విషయం ఏంటంటే అయోధ్య కరసేవ వెళ్ళే వాళ్ళు ఒకరినొకరు 2 నిమిషాలు మాట్లాడుకుంటారు. ఎందుకంటే మీ పరిస్థితి.